mlc kavitha ప్రారంభించిన జాగృతి జనం బాట క్రమంగా అది బీఆర్ఎస్ వ్యతిరేక బాటగా మారుతున్నదేమో అని అనుమానం కలుగుతుంది. ఎందుకంటే తాజాగా mlc kavitha మెదక్ జిల్లా పర్యటనలో భాగంగా మీడియా సమావేశంలో మాట్లాడుతూ కేటీఆర్ సహా మాజీ మంత్రులు harish rao, ప్రశాంత్ రెడ్డి, నిరంజన్ రెడ్డి, అట్లాగే మాజీ ఎమ్మెల్యే పద్మా దేవేందర్ రెడ్డి వీళ్ళందరిపైన పెద్ద ఎత్తున ఆమె విరుచుకుపడ్డారు. అసలు వీళ్ళ ఆస్తులు గతంలో ఎంతున్నాయి, ఏ రకంగా ఇప్పుడు ఆస్తులు పెరిగాయి, ఎందుకు పెరిగాయి, ఎలా పెరిగాయి అంటూ ఆమె ప్రశ్నల వర్షం కురిపించింది. ఆమె ఇంకొక మాట కూడా ఏం చెప్పిందంటే, రెండు వేల పద్నాలుగులో నాకు ఎంత ఆస్తి ఉందో ఇప్పుడు అంతే ఆస్తి ఉందని చెప్పింది. సరే, సాధారణంగా రాజకీయ నాయకులు నిజాలు మాట్లాడతారని ఎవరు అనుకోరు, అది వేరే విషయం. బట్ కవిత చెప్పిన పాయింట్, టూ థౌజండ్ ఫోర్టీన్కు ముందు తనకు ఎన్ని ఆస్తులున్నాయో ఇప్పుడు అవే ఆస్తులున్నాయని ఆమె చెప్తోంది. సరే, అది నిజమే అనుకుందాం. అందులో నిజం ఎంత ఉందో అబద్ధం ఎంత ఉందో మనకెవరికి తెలియదు. నాలాంటి ఎంతో మంది ఉద్యమకారులను అన్యాయం చేశారని కూడా ఆమె ఆవేదన వ్యక్తం చేసింది. తర్వాత కార్యకర్తల్ని ముంచడం, నాయకులను పెంచడం సరైంది కాదని ఆమె ఇంకొక వ్యాఖ్య వ్యాఖ్యానించింది. అండ్ ప్రతిపక్ష పాత్ర బీఆర్ఎస్ పార్టీ కనుక సమర్థంగా నిర్వహించలేకపోతే ఆ పాత్రను తాను పోషిస్తా అని చెప్తోంది. ఇది తెలంగాణ జాగృతి. బీఆర్ఎస్ ప్రధాన ప్రతిపక్షంగా సరిగ్గా పనిచేయకపోతే మేమే ప్రధాన ప్రతిపక్షంగా ఎదుగుతామని కూడా ఆమె ప్రకటించారు. అండ్ కేటీఆర్, harish rao ఇద్దరు కూడా కేసీఆర్ ముందు బచ్చాగాళ్ళని ఆమె వ్యాఖ్యానించింది. అట్లాగే వీళ్ళిద్దరు కేటీఆర్, harish rao ఇద్దరు కృష్ణార్జునులు అని చెప్పి ఒకరిపై ఒకరు ఒకరి భుజాలు ఒకరు తడుముకుంటూ, ఒకరి వీపును మరొకరు తడుముకుంటూ వాళ్ళు పార్టీని ఫ్లాప్ చేస్తున్నారంటూ ఆమె కామెంట్ చేసింది. అండ్ కేటీఆర్ కేవలం సోషల్ మీడియాలోనే ఉన్నారని, సోషల్ మీడియాలోనే ఉద్యమాలు చేస్తున్నాడు తప్ప క్షేత్రస్థాయిలో ప్రజలకు ప్రజల్లోకి రావడం లేదు. క్షేత్రస్థాయిలో ప్రజల్లోకి కనుక వెళ్ళి ఉంటే, ప్రజల సిచ్యువేషన్, ప్రజల పరిస్థితి తెలుసుకొని ఉంటే, ప్రతిపక్షంగా బీఆర్ఎస్ పార్టీ ప్రజాక్షేత్రం సరిగ్గా సమర్థంగా పనిచేసి ఉంటే జూబ్లీ హిల్స్లో ఓటమి వచ్చేది కాదు అని కూడా కవిత అంటోంది. అంటే కవిత విశ్లేషణ ఏంటంటే, కేటీఆర్, హరీష్ రావులు ఇద్దరి కారణంగానే జూబ్లీ హిల్స్ ఎన్నిక పోయింది, జూబ్లీ హిల్స్లో బీఆర్ఎస్ పార్టీ ఓడిపోయింది. అదర్వైజ్ కాంగ్రెస్ గెలిచేదే కాదు అన్నది ఆమె సిద్ధాంతం, ఆమె సూత్రం, ఆమె విశ్లేషణ.
సరే, నేను ముందుగా చెప్పినట్లుగానే ఆమె బీఆర్ఎస్ వ్యతిరేక బాటగా ఎందుకు చెప్తున్నానంటే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన అనేక మంది నాయకుల గురించి మాట్లాడుతూ, వాళ్ళ ఆస్తుల గురించి మాట్లాడుతూ, వాళ్ళ పనితీరు గురించి మాట్లాడుతూ పెద్ద ఎత్తున విమర్శలు గుప్పించడం వెనుక కారణం ఏమై ఉంటుంది అనే దానిపైన కూడా ఇప్పుడు చర్చ జరుగుతుంది. ఆమె ఈ మధ్యనే ఈ రకమైన కామెంట్స్ చేస్తున్నారని అనుకోవడానికి లేదు. ఆమె చాలా నాలుగైదు నెలలుగా కూడా ఆమె ఇదే పనిచేస్తుంది. ముఖ్యంగా హరీష్ రావును, అట్లాగే మాజీ రాజ్యసభ ఎంపీ మన సంతోష్ రావును, వాళ్ళిద్దరిని టార్గెట్ చేసుకొని వాళ్ళిద్దరి లక్ష్యంగా ఆమె ఈ యాత్రలు చేస్తున్నట్టు కానీ మీడియా సమావేశాలు మాట్లాడుతున్నట్టు కానీ మనం అర్థం చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ జూబ్లీహిల్స్ ఫలితాన్ని ఫలితం గురించి అనలైజ్ చేస్తూ ఆమె ఆమె ఏం చెప్తున్నారంటే హరీష్ రావుకు అంటే harish rao గురించి ఆమె మాట్లాడింది. harish rao గురించి ఆమె కొత్తగా ఏం మాట్లాడలేదు. harish rao కానీ సంతోష్ రావు కానీ వీళ్ళిద్దరూ పార్టీని నాశనం చేస్తున్నారు, లేకుంటే ఇంకేదో చేస్తున్నారని చెప్పి ఆమె చెప్తూనే ఉన్నారు. ఇప్పుడు తాజాగా మాట్లాడిన దాంట్లో కూడా కేసీఆర్ కళ్ళకు గంతలు కట్టి వీళ్ళిద్దరూ పనిచేస్తున్నట్టుగా ఆమె ఆరోపిస్తోంది. ఎవరు? కేటీఆర్ అండ్ harish rao. వీళ్ళిద్దరూ కేసీఆర్ అంటే పార్టీ అధ్యక్షుడు కేసీఆర్ కళ్ళకు గంతలు కట్టి వీళ్ళు పనిచేస్తున్నారు, దానివల్ల ఆయనకేమీ తెలియడం లేదు ఎవరికి, కేసీఆర్కు అని ఆమె ఒక మాట అన్నారు. సరే, కేసీఆర్ ముందు వీళ్ళెంత బచ్చాగాళ్ళు అని ఒక కామెంట్ చేసింది, అది నేను చెప్పాను. అట్లాగే పద్మా దేవేందర్ రెడ్డి గురించి తీవ్రమైన ఆరోపణలు చేశారు. పద్మా దేవేందర్ రెడ్డి డిప్యూటీ స్పీకర్గా కూడా పనిచేసిన సంగతి మనకు తెలుసు బీఆర్ఎస్ హయాంలో. ఆమె ఒక్కొక్క ఉద్యోగం కోసం దాదాపు రెండు లక్షల రూపాయల చొప్పున అక్రమంగా వసూలు చేసినట్లుగా ఆమె ఆరోపణలు గుప్పించారు, ఇది మెదక్లో. సరే, ఇంకా కొంతమంది పార్టీలో మోసపూరితంగా పార్టీని మోసం చేస్తున్నారని, పార్టీలోనే ఉండి మోసం చేస్తున్నారని ఆమె ఆరోపణలు గుప్పించారు. అట్లాగే ఒక సభ సక్సెస్ కాగానే, ఒక రోడ్ షో సక్సెస్ కాగానే ఇక కేసీఆర్ను తామే మోసినట్లుగా ఫీల్ అవుతున్నారంటూ ఆమె సోదరుడు తన సోదరుడు కేటీఆర్ పైన అటాక్ చేశారు. కేటీఆర్ పైన అటాక్ చేసినట్టుగా మనకు కనిపించింది. ఎందుకంటే మనకు పార్టీ రజతోత్సవ సభ, ఎలకతుర్తి సభ తర్వాత ఈ పరిణామాలు కొన్ని, ఈ దృశ్యాలు కొన్ని కనిపించాయి. అంటే కేటీఆర్ లేకపోతే సభ సక్సెస్ కాదు అనే ఒక ప్రచారం జరిగింది సోషల్ మీడియాలో. సరే, కేటీఆర్ భజన పరులు, కేటీఆర్ మద్దతుదారులు ఆ రకమైన ప్రచారాన్ని సాగించారు. తాజాగా జూబ్లీహిల్స్ ఎన్నికల్లో కూడా రోడ్ షోలు లేకుంటే సభలు సక్సెస్ అయినంత మాత్రాన ఇంకేదో ఒరిగిపోయింది, జరిగిపోయిందని వాళ్ళు అనుకున్నారు, అదంతా భ్రమ అని కూడా ఆమె తేల్చి చెప్పింది. సో మొత్తం మీద మనకి ఏమర్థమవుతుందంటే ఆమె పదే పదే బీఆర్ఎస్ పార్టీ నాయకుల గురించి, కేటీఆర్ కావచ్చు, harish rao కావచ్చు, ఇప్పుడు ఇంకా తాజాగా ప్రశాంత్ రెడ్డి, నిరంజన్ రెడ్డి లాంటి మాజీ మంత్రుల ఆస్తుల గురించి కూడా ఆమె కామెంట్ చేసింది. ఇంకా ఆమె అంటే పార్టీ పార్టీని ఎంత డ్యామేజ్ చేయాలో అంత డ్యామేజ్ చేసి పారేస్తుంది. ఇప్పుడు బీజేపీలో బీఆర్ఎస్ పార్టీ విలీనం చేయడానికి తాను జైల్లో ఉన్నప్పుడే కుట్ర జరిగిందంటూ గతంలో ఆమె ఆరోపించారు. అక్కడి నుంచి ఆమె ఆ పార్టీని, అంటే తమ పార్టీని, బీఆర్ఎస్ పార్టీని డ్యామేజ్ చేసి చేయడానికి ఆమె శ్రీకారం చుట్టింది. బీఆర్ఎస్ పార్టీని డ్యామేజ్ చేయడానికి అక్కడ పునాదులు పడ్డాయి. అక్కడి నుంచి మొదలుకుంటే ఇప్పుడు పార్టీకి సంబంధించిన నాయకులు, మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు, లేకుంటే సీనియర్ నాయకులు వాళ్ళ జాతకాలు బయట పెట్టడానికి ఇప్పుడు ఆమె నేరుగా ప్రయత్నిస్తున్నారు. వాళ్ళ పేర్లు చెప్పి వాళ్ళకి ఈ ఆస్తులు ఎక్కడివి, లేకుంటే ఈ సంపాదన ఎక్కడిది, మీ సంపద ఎక్కడిది, ఏమిటని అంటూ ఆమె ఆరోపణలు చేయడం వల్ల ప్రజల్లో ఇవన్నీ బలంగా వెళ్ళే అవకాశం ఉంది. ఇప్పుడు బీఆర్ఎస్ బీజేపీలో మెర్జ్ అవుతుందా లేదా అనేది ఒక యాంగిల్ ఉంది, ఒక చర్చ ఉంది. కానీ కవిత చెప్పింది కనుక అది నిజమే అని ప్రజలు నమ్ముతూ వస్తున్నారు, ఏదో రోజు అది జరుగుతుందని. సరే, జరుగుతుందా లేదా అనేది వేరే విషయం. ఇప్పుడిక ఆ పార్టీ నాయకుల అక్రమాలు, అవినీతి, అక్రమ సంపాదన, లేకుంటే దోచుకు తిన్నారు, కార్యకర్తల్ని ముంచేశారు, నాయకులే తమ పబ్బం గడుపుకున్నారు గడుపుకున్నారు ఎప్పుడు కేసీఆర్ హయాంలో. ఈ రకమైన ఆరోపణలు, ఈ రకమైన విమర్శలు చేయడం వల్ల ఆమెకు పొలిటికల్గా ఎటువంటి మైలేజ్ వస్తుందని ఆమె అనుకుంటుందో మనకు తెలియదు. పొలిటికల్గా ఆమెకంటూ ఒక ఏదైనా థియరిటికల్ ఇది ఉండాలి, అంటే సైద్ధాంతికంగా ఒక అవగాహన ఉండాలి, అంటే ఒక రోడ్ మ్యాప్ are దాని ఏమంటే ఒక ఫార్ములా ఉండాలి. అంటే రాజకీయ పార్టీలు నేను చాలా ఈ మధ్యకాలంలో చేసిన వీడియోలో చెప్పాను. ఇప్పుడు మనకు తెలంగాణలో చూస్తే రాజకీయ పార్టీలకు సంబంధించి బీజేపీ, కాంగ్రెస్, బీఆర్ఎస్ మూడు ప్రధాన రాజకీయ పక్షాలుగా ఉన్నాయి. సో ఇప్పుడు తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కవిత భవిష్యత్తులో ఏం చేయదలుచుకున్నారు అని దానికి సంబంధించి ఇప్పటిదాకా ఎటువంటి క్లారిటీ లేదు. ఆమె ఏం చెప్తున్నారు పదే పదే, నేను ఏ పార్టీలో చేరను, నేను బీఆర్ఎస్ పార్టీ నుంచి గెంటి వేయబడ్డ మనిషిని, అంతవరకే మీరు గుర్తించండి అని మీడియాను కూడా ఆమె రిక్వెస్ట్ చేస్తున్నారు. బీఆర్ఎస్ పార్టీలోనే ఉండి కొంతమంది ఆ పార్టీగా ద్రోహం చేస్తున్నట్టుగా ఆమె చెప్తున్నారు. ఆమె బీఆర్ఎస్ పార్టీలో ద్రోహుల గురించి అండ్ కేసీఆర్ చుట్టూ ఉన్న దయాల గురించి ఎన్ని మాట్లాడినా ఏమి చేసినా కేసీఆర్ ఎప్పుడైతే ఆయన మౌన వ్రతాన్ని దాల్చారో, ఎప్పుడైతే ఆయన మౌన మునిగా మారిపోయారో, ఇక ఈ సమస్యల పరిష్కారమయ్యే పరిస్థితి లేదు.
అండ్ ఇంకొకటి, కవిత కూడా ఓవర్ కాన్ఫిడెన్స్లోకి వెళ్తుందేమో అని అనుమానం కలుగుతుంది. ఎందుకంటే బీఆర్ఎస్ ప్రధాన ప్రతిపక్షంగా ఉంది. ఎవరు ఎన్ని అనుకో ఎవరు ఏ మాట అనుకున్నా అనుకోకపోయినా జూబ్లీహిల్స్ ఫలితంలో కూడా ఓట్లు బాగానే పడ్డాయి. అది డిఫరెంట్ ఇష్యూ, ఓడిపోయి ఉండొచ్చు. కానీ కవిత ఏం చెప్తోంది? బీఆర్ఎస్ పార్టీ సమర్థంగా ప్రతిపక్ష పాత్ర పోషించ పోషించడం లేదు కనుక తాను ప్రతిపక్ష పాత్రను పోషిస్తానని చెప్తున్నారు ఆమె. ప్రతిపక్ష పోషి పాత్ర పోషించడానికి ఎమ్మెల్యేలు లేకుంటే నాయకులు అవసరం లేకపోవచ్చు, కానీ మీకంటూ జనబలం ఉండాలి. అండ్ ప్రజా సమస్యలపైన పోరాడడానికి సంబంధించిన ఒక ఫార్ములా ఉండాలి, ఒక కార్యాచరణ రూపం ఉండాలి. అవేమీ లేకుండా బీఆర్ఎస్ ఫెయిల్ అయిపోయింది కనుక అవసరమైతే నేనే ప్రతిపక్ష పాత్ర పోషిస్తానని కవిత అనుకున్నా, మరొకరెవరని అనుకున్నా అది ప్రాక్టికల్గా సమంజసమయ్యే పని కాదు. Thank you very much.